తక్షణమే డిసీజ్డ్ ఫ్యామిలీస్కి ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా పాసిబుల్ సపోర్ట్ ప్రభుత్వం ద్వారా ఎలాంటి పాసిబుల్ సపోర్ట్ ఉంటే అది కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ మీద మన ఆపోజిషన్ లీడర్సు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ శవాల మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఏ ప్రభుత్వం ఉండని, గత గత ప్రభుత్వంలో కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినాయి, కానీ శవాల మీద రాజకీయం చేయొద్దు. దీనికి ఎట్లా రీఫార్మ్ చేయాలి, దీనికి ముందు జాగ్రత్త ఎట్లా చేసుకోవాలనే దాని మీద ముందుకొచ్చి సలహాలు సూచనలు ఇచ్చి మనం ముందుకొచ్చి దీనికి ఎట్లా ఆ ఫ్యామిలీని మనం ఇంకా మంచి ఏం చేయగలుగుతామనే దాని మీద మాట్లాడాలి. కానీ శవాల మీద రాజకీయం చేసే మంచిది కాదు, ఇది బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ మనం చూసుకుంటే ninety nine percent ninety percent fire accidents వచ్చేసి షార్ట్ సర్క్యూట్ ద్వారానే జరిగిందని చెప్పడం జరుగుతుంది. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారుల్ని ఒక ఇన్స్ట్రక్షన్స్ కాంప్రహెన్సివ్ ప్రాబ్ చేయాలి, దీని రూట్ కాజ్ ఏంది, ఈ ఫైర్ యాక్సిడెంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగింది, షార్ట్ సర్క్యూట్ది రూట్ కాజ్ ఏంది, దానికి అది కంపల్సరీ అకౌంటబుల్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏది మనం చూసుకుంటే కూడా ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్కు ఈ ఇన్సిడెంట్కు మనం చూసుకుంటే ఇది నాలుగు వందల సంవత్సరాల బిల్డింగ్. ఇది కింద షాపింగ్ షాపింగ్ షాప్స్ ఉన్నాయి, పక్క నుంచి మనము పైకి వెళ్ళే దారి ఉంది. ఆ దారి కూడా చాలా నేరోగా ఉంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో సెవెంటీన్ మెంబర్స్ చనిపోయినారు. ఈ సెవెంటీన్ మెంబర్స్ ఈ మంటతో మంటపడి చనిపో చనిపోలేదు, వాళ్ళు సఫకేషన్ తోటి చనిపోయినారు. ఎందుకంటే వెళ్ళే దారి ఒకటే ఉంది. మనం ఏం చేస్తుంటాం, రెగ్యులర్గా A C A C air condition room పెట్టుకోనికి నాలుగు వైపుల నుంచి మనం ప్యాక్ చేసుకుంటాం. వీళ్ళు కూడా కంప్లీట్ సీల్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ సీల్ అంటే ఎక్కడ ఎలాంటి దీనికి కిటికీల మీద కూడా కంప్లీట్ సీల్ చేయడము, వేరే ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకుండా ఒకటే టూ ఫీట్ దారి నుంచి ఇది దాదాపు ఎయిటీన్ నైన్టీన్ మెంబర్స్ దాంట్లో ఉంటున్నారు. ఆ కంప్లీట్ ఫ్యామిలీ అంతా దాని ద్వారానే లోపల వెళ్తున్నారు, దాని ద్వారానే బయటికి వస్తున్నారు. ఇది మనము ముందు జాగ్రత్త తీసుకునే మన సిటిజన్స్ బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ప్రాణాలు ఒక్కసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రాణాలు రావు. ప్రాణాల గురించి మనము ముందు జాగ్రత్త తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏ అపార్ట్మెంట్ మనం రెంట్కు తీసుకున్నా, ఏ అపార్ట్మెంట్ కొనుక్కున్నా దానికి మనము ముందు జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. ఏ దారి నుంచి మనం వెళ్ళాలి, ఇంకో ఏమైనా ఎమర్జెన్సీ జరిగితే దానికి సపరేట్ దారి ఉందా, దీనికి ఫైర్ ఎగ్జిట్ వాళ్ళు వస్తే ఫైర్ సర్వీస్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి ఇప్పుడు మంట పడినప్పుడు ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చి సెట్ బ్యాక్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా. ఎందుకంటే సెట్ బ్యాక్స్ ఎందుకు నామ్స్ ఎందుకు పెడుతున్నారు, ఈ నామ్స్ మన మంచి గురించి పెడుతున్నారు. ఇప్పుడు ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫైర్ సర్వీస్ వాళ్ళు ఆ సెట్ బ్యాక్ నుంచి లోపల వచ్చి పైకి వచ్చి ఆ, వాళ్ళకి స్పేస్ ఉంటుంది. వాళ్ళు పైకి వచ్చి థర్డ్ ఫ్లోర్ కానీ, ఫోర్త్ ఫ్లోర్ కానీ, ఫిఫ్త్ ఫ్లోర్ కానీ అక్కడ పైకి వచ్చి వాళ్ళు వాళ్ళు ఆ- ఆ- ఆ గ్యాప్ ద్వారా వాళ్ళు వచ్చేసి సాయం చేస్తారు. వాళ్ళకి ఎవరైనా సేవ్ చేయాలంటే కూడా ఆ గ్యాప్ ద్వారానే సేవ్ చేసుకుంటారు. సో దీని విషయంలో చాలా ఇంపార్టెంట్. మనం ఒకరిని వేలు చూపించే ముందు మన జాగ్రత్త కూడా ముందు జాగ్రత్త తీసుకునే మ్, అవసరం మనకు ఉంది. ఇదే కాకుండా ఓల్డ్ సిటీ ఒక నాలుగు సంవత్సరాల నాలుగు వందల సంవత్సరాల మా బస్తీ అది. అది ఉమ్, చాలా చిన్న బైలేన్స్ ఉంటాయి, స్మాల్ లేన్స్ ఉంటాయి. ఇక్కడే షాపింగ్ మాల్స్ ఉంటాయి. షాపింగ్ మాల్స్ పక్కనే ఆ, వాళ్ళకి పైకే వాళ్ళు రెసిడెన్షియల్గా నించుంటారు. దాని చిన్న లేన్స్ ఉంటాయి. అంటే ఆ చిన్న చిన్న లేన్స్కి వాళ్ళ మాడిఫికేషన్ చేయాలి. ఆ దానికి ఆ పాత భవనాలకి మనం మాడిఫికేషన్ చేయాలంటే కుదరదు. దానివలన మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆ, దీనికి పెద్ద వెహికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫైర్ సర్వీస్ పెద్ద వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్ లోపల పోలేదు. దానికి చిన్న వెహికల్స్ అరేంజ్ చేసుకొని దానికి ఇప్పుడు చిన్న వెహికల్స్ కూడా ఒక ఆటో లాంటి ఆటో, చిన్న హ- చో- చోటా హాతీ అంటారు, అలాంటి దాని మీద ఫైర్ ఆ, వాళ్ళది పెట్టుకొని ఇదే ఇదే కాకుండా ఇంటర్నేషనల్ ఫైర్ ఫైటింగ్స్ వాళ్ళు ఒక air bumps.
Subscribe us and press the bell icon for more interesting updates.